ఆయన సకల శాఖల మాజీ మంత్రి, ఆయన సెలవిచ్చారు, దమ్ము ధైర్యం ఉంటే ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలంట. అంటే ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదా కోసం అడుక్కు తింటారా? ఒక సంవత్సరం 3 నెలల నుంచి అడుక్కోవటమేనా? నాకు అర్థం కాలే. ఆయన ఇప్పుడు పులివెందుల్లో జడ్పీటీసీ గెలవలేని ఆయనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి పాస్ అంట, ఎంట్రీ పాస్. ఆయన కాన్స్టిట్యున్సీలో ఆయన మండలంలో ఎవరైనా కలవాలంటే ఆయన పాసు తీసుకొని లోపలికి పోవాలి. అది నియంత పరిపాలన. నా 5 సంవత్సరాలు దరిద్రం పట్టించారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మేము ఇప్పుడు పోతుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ప్రజలు బ్రహ్మరథం. దేనికి మేము జనాలను ఫేస్ చేయలేకపోతాం? మీరు ఒక బిడ్డకి ఇస్తే మేము ముగ్గురు, నలుగురు, ఐదుగురికి ఇస్తున్నాము. మీరు 13,500, 6,000 కేంద్ర ప్రభుత్వం కలుపుకొని పిఎం కిసాన్ ఇస్తే మేము అన్నదాత సుఖీభవ 20,000 ఇస్తున్నాము. వాళ్ళకి రాష్ట్రమంతా తిరిగేదానికి మహిళలకి ఉచిత బస్సు ఇస్తున్నాము, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము, చేనేత కార్మికులు, ఫిషర్మెన్ అందరికీ పెంచి ఇస్తున్నాము. దేనికి మేము జనంలో పోలేకపోతాము? మీరు 1,80,000లో మొత్తము లూటీ చేస్తే గిరిజనులు, హరిజనులు ఇళ్ళు మేము 2,55,000 చేశాము. దేనికి మేము జనంలోకి పోలేకపోతున్నాం? జనం మమ్మల్ని జనంలోకి తీసుకుపోతున్నారు. అది తెలుసుకొని మాట్లాడు. చంద్రబాబు నాయుడు ఆయన ఏదో వెన్నుపోటంట. అయ్యా మీరు గొడ్డలిపోటు, మీ చిన్నాయన్ని, మాది వెన్నుపోటు కాదు, మేమున్నాం అందరం డెమోక్రసీలో ఆమె చేతుల్లో నుంచి పార్టీని నిలుపుకున్నాం రాష్ట్రంలో. ఈ రోజుకి పార్టీ ప్రజలు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పార్టీని గెలిపించుకుంటున్నారు. వెన్నుపోటు అయితే గెలిపించుకోరుగా. మీ పరిస్థితి అక్కడ గొడ్డలి పోటిచ్చి మా మీద పెట్టి గెలిచినారు మీరు. ఇప్పుడు ఏమైంది? 11కి పరిమితమైనారు. కానీ ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం కాకపోతే కొంచెం బుద్ధి ఉండి మాట్లాడాలా, బుద్ధి లేకుండా మాట్లాడకూడదు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.